Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను రొయ్యల ఫ్రై బిర్యానీ ఏ విధంగా చేయాలో సింపుల్గా ఈజీగా 5 మినిట్స్లో చేసుకోగలిగేలా నేను ఈ వీడియోలో చూపిస్తున్నా. నా ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా రొయ్యల్ని అంటే నేను ఇక్కడ కేజీ రైస్ వండుతున్నానండి. కేజీ రైస్కి నేను ఈ ప్రాన్స్ తీసుకున్నాను. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ ప్రాన్స్ అయితే సరిపోతుంది. ఈ ప్రాన్స్లో ఉప్పు, కారం, పసుపు వేసి వాటర్ అంతా పోయే వరకు రొయ్యలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై కోసం ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని జీలకర్ర, చిన్న చెక్క, మొగ్గ, యాలకులు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో కాస్త ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమాటాను కూడా వేసుకుని బాగా ఫ్రై చేయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసిన ప్రాన్స్ని కూడా వేసుకోవాలి. ప్రాన్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఈ ఆయిల్లో ఇలా కుక్ చేస్తే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకును కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మాడి పట్టుకోకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులో ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. నిమ్మరసం పిండిన తర్వాత ఒక్క 2 నిమిషాలు బాగా కలుపుకుంటే మనకి ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా రెడీ అయిన దాన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం చూద్దాం. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటో, 4-5 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా. మనం బిర్యానీ ఏ గిన్నెలో ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకుని కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసి బాగా హీటెక్కనివ్వాలి. ఇందులో మనకి బిర్యానీ మసాలా అంటే చెక్క, మొగ్గ, యాలకులు, షాజీరా, జీడిపప్పు ఇవి వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. మీరు తయారు చేసే క్వాంటిటీని బట్టి మసాలాలు తీసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టిన ఒక టమాటాని కూడా వేసుకోవాలి. టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలపాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవనంలా. ఇది ధనియాలు, గసగసాలు, జీలకర్ర కలిపి పేస్ట్ చేసిన పేస్ట్, అది ఒక స్పూన్ వేసుకోవాలి. బిర్యానీకి ఈ పేస్ట్ వేయడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. అందుకని 3 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. అంటే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. వేసిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేయాలి. ఈ వాటర్ ఎలా మరిగిన తర్వాత మనం గంట పాటు నానబెట్టి వడకట్టి పట్టుకున్న బాస్మతి రైస్ను ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఆ రెండు ఇచ్చి పట్టుకెళ్ళి ఆడి నెయ్యి చేయించి మళ్ళీ సరిపోతుంది
పైన.
అలాగే ఇక్కడ ఏం చేస్తారో ముగ్గురు కలిసి.
బాస్మతి రైస్ని ఎక్కువసేపు నాననిస్తే మనకి రైస్ అనేది బాగా పొడవుగా వస్తుంది. ఈ విధంగా రైస్ మొత్తం వేసిన తర్వాత ఒక్కొక్కసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో మనం ఇక్కడే టేస్ట్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి బిర్యానీ అయితే ఈ విధంగా కుక్ అయింది. ఇంకా వాటర్ ఉంది, ఇంకా మనకి అన్నం కుక్ అవ్వాలి. ఈ విధంగా సమానంగా చేసిన తర్వాత మూత పట్టి మరొక 2 నిమిషాలు కుక్ అవనివ్వాలి. చూడండి, మనకి బిర్యానీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. వాటర్ కూడా ఇంకిపోయినాయి. మనము ఇప్పుడు ఇందులో ముందుగా సిద్ధం చేసి పెట్టిన ప్రాన్స్ ఫ్రైని కూడా పైన ఈ విధంగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుని ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసుకుని కొద్దిగా నెయ్యి కూడా పైన యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ మూత పెట్టి గాలి బయటకు పోకుండా మూత పెట్టి పైన బరువు ఏదన్నా పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే మనకు వేడివేడిగా ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఇదే ఈరోజు మనం ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై బిర్యానీ. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you. Bye.